ఎంతో అద్భుతమైన నిలవ పచ్చడితో మీ ముందుకైతే ఈ వీడియో తీసుకొచ్చాను. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి పచ్చడిని చూస్తుంటే, అంత బాగుంది కూడా. చాలాసార్లు లంచ్ బాక్సులకి, స్కూల్కి రకరకాలుగా బాధపడుతూ ఉంటాము కర్రీ ఏం లేక. అబ్బాయి ఈ టమాటా నిలవ పచ్చడి చేసుకున్నామంటే అమృతం అనమాట. ఇంకా అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ చేసినప్పుడు, దోశలు వేసినప్పుడు చట్నీతో పెద్ద తలకాయ నొప్పి. ఇది చేసి పెట్టుకున్నామంటే అద్భుతం అనమాట. ఇంకా ఇంక మళ్ళీ చట్నీ చేసుకోకుంటే ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. వన్ ఇయర్ నిలవ ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అయితే ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. చూసారు కదా, వన్ కిలో తీసుకున్నాను. కడిగేసి వాటర్ ఏం లేకుండా శుభ్రంగా తుడుచుకోండి, ఎందుకంటే మనకి నిలవ పచ్చడి కదా, వాటర్ అనేది లేకుండా శుభ్రంగా తుడిచేసుకోండి వాటరు. అలాగే ఇవి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలాగా వన్ కేజీ తీసుకొని ఇంకా మనకి ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు, లేదు కొంచెం చేసుకుందామంటే పెద్ద పెద్ద కాయలు నిగనిగలాడే మంచి టమాటాలు తీసుకున్నాను నేనైతే మాత్రం. ఇంకా ఒక కేజీ తీసుకున్నాను. నాకు కూడా ఒక జార్లోకి వచ్చిందనమాట పచ్చడి, చిన్న సీసాలోకి వచ్చింది. చాలా బాగుంటుందండి. అలాగే కడాయి పెట్టి మనం నిలవ పచ్చడికి కావాల్సింది ఎప్పుడు ఎందులోని తడి ఉండకూడదు అనమాట. శుభ్రంగా కడాయి కూడా ఆరిపోవాలన్నమాట. రెండు స్పూ ఒక స్పూన్ అయితే రెండు స్పూన్లు ఆమాలు, ఒక స్పూన్ అయితే మెంతులు యాడ్ చేసుకోండి. మెంతులు ఒక ఒక స్పూను జీలకర్ర కూడా అనమాట యాడ్ చేసి ఆయిల్లోనే పెట్టేసుకొని, ఇవి మనకు చూసారు కదా కలర్ మొత్తం చేంజ్ అవ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఆయిల్లో పెట్టేసుకొని అయితే బాగా కలిపేసుకుంటే మనకి స్మెల్ వస్తూ ఉంటుంది. మనం కదిపేటప్పుడు మన స్మెల్ బాగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆవకాయ పచ్చడి కన్నా కూడా ఇలానే చేస్తారనమాట. అలాగే జీలకర్ర కూడా, జీలకర్ర అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోక్కర్లేదు, తక్కువ సరిపోతుంది. బట్ టూ స్పూన్ ఒక కేజీకి రెండు స్పూన్లు మెంతులు అయితే సరిపోతాయి, ఒక స్పూన్ ఆవాలు అయితే సరిపోతాయి అనమాట. ఇవి కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోయి చూస్తారా, కలర్ చేంజ్ అయినంత వరకు బాగా కలిపేసుకోండి. ఇంకా బాగా కలిపేసి తీసేసి అయితే పక్కన అయితే పెట్టేసుకోండి. ఇవి చల్లారేంత వరకు పక్కన తీసి పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలన్నమాట. ఇవి ఫైన్ పౌడర్లా పెట్టేసుకోవాలి చక్కగా. చల్లారింది కదా, ఇగో చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లాగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా పౌడర్ అయిపోయిన తర్వాత మళ్ళీ కడాయి పెట్టి మనం టమాటా ముక్కలు కట్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాం కదా, ఆ టమాటా ముక్కలు కూడా యాడ్ చేసి, ఆయిల్ అది వద్దండి, వితౌట్ ఆయిల్ మామూలుగా యాడ్ చేయాలి, మనం ఆయిల్ వేసుకుంటాం కాబట్టి యాడ్ చేసి, అలాగే పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు అనమాట. ఈ మాత్రం ఉండాలండి చింతపండు ఖచ్చితంగా. పిక్క తీసిన చింతపండు చక్కగా అది కూడా యాడ్ చేస్తే మనకి ఈ చింతపండు కూడా బాగా కుక్ అయిపోతుందండి ఈ టమాటాతో పాటు. చూసారు కదా, ఈ టమాటాతో పాటు చింతపండు కుక్ అయిపోతుంది. ఆయిల్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో, సిమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఎందుకంటే ముక్కలు మెత్తగా పేస్ట్ అవ్వాలి. మనం ఆయిల్ వేయలేదు, వాటర్ వేయం కాబట్టి ఆయిల్లో పెట్టేస్తే తొందరగా ఉడకనమాట. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా కలుపుతూ మధ్య మధ్యలో మూత పెట్టమంటే టమాటా అంతా వాటరే కాబట్టి మూత పెట్టి సిమ్లో పెట్టేటప్పుడు దీని నుంచి వాటర్ దిగిపోతుంది మొత్తం అనమాట. కలుపుతూ ఉంటే ఇంక మాడదు, అడుగు పట్టదు అనమాట. ఇంకా నిలవ పచ్చడి ఎప్పుడన్నా కానీ చేసుకునేటట్టు ఏది వాడేది ఒక్కటి కూడా తడి ఉండకుండా చూసుకోండి. తడి ఉండడం వల్ల పాడవుతుంది పచ్చడి. తడి తగలకుండా ఉంటే వన్ ఇయర్ ఖచ్చితంగా నిలవ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను తడి తగలకుండా చూసుకోండి. చూసారు కదా, ఇలా దగ్గరికి అయితే అయిపోవాలి. చింతపండు కూడా బాగా దగ్గరికి అయిపోయింది కదా, ఇలా దగ్గరికి అయితే అయిపోవాలి. హైలో పెట్టేసుకుంటే ఇప్పుడు సరిపోతుంది. కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ హైలో పెట్టేసుకొని ఈ వాటర్ మొత్తం కుక్ అయిపోయేలాగా హైలో పెట్టేసుకుంటే దగ్గరికి అయిపోతుంది. ఇది చల్లారిలా పక్కనైతే పెట్టేసుకుందాం. చూసారు కదా, అదే మిక్సీ జార్లోని మనకు మళ్ళీ చల్లారిపోయిందండి. ఈ చల్లారిపోయిన మిశ్రమం అయితే ఇందులో యాడ్ చేసేసుకొని మిక్సీ జార్లో చల్లారాక మాత్రమే ఆ మిక్సీ ఆడుకోండి. వేడివేడిగా ఉండేటప్పుడు మిక్సీ ఆడొద్దు. చల్లారిన తర్వాత ఆడితే కప్పు పైకి తేలిపోకుండా ఈజీగా ఉంటుంది. లేకపోతే వేడిగా వేస్తే కప్పు తేలిపోతుందండి, ఏదన్నా ఆడేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. అలాగే మనం మిక్సీస్ పెట్టి పక్కన పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, మెంతులు అవిని అవి యాడ్ చేసుకోండి. ఒక కప్పు, అరకప్పు కారం యాడ్ చేసి, పావు కప్పు సాల్ట్ యాడ్ చేసి, ఒక కొంచెం రెండు స్పూన్లు పసుపు యాడ్ చేసి, ఒక ముప్పై ఇరవై ఎల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసి మిక్సీ అయితే పట్టేసుకోండి. ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే కచ్చాబిచ్చా కాదండి, మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకొని ఇది తీసి పక్కన పెట్టేసేయండి. ఇందులోకి మనకి నువ్వుల నూనె, ఏడుశనగ నూనె అనమాట. ఇది నేను గానుగ నుంచి తెప్పించిన నూనె, ఒరిజినల్ గానుగ నుంచి నువ్వుల నూనె తెప్పించుకున్నాను పిల్లల కోసం అని చెప్పేసి. చాలా మంచిదండి నువ్వుల నూనె. గానుగ ఆడుతారు కదా, గానుగ నుంచి తెప్పించింది ఒరిజినల్ నూనె అనమాట. రెండు కప్పులు అయితే, అంటే పెద్ద కప్పు అయితే ఒక కప్పు నువ్వుల నూనె అయితే యాడ్ చేసుకోండి. మెజర్మెంట్ అయితే నేను అన్నీ ఒక కప్పుతో తీయకుండా చిన్న కప్పు తీసాను అనమాట. ఒక కప్పు అలాగే యాడ్ చేసుకున్నాను. ఒక కేజీకి అయితే ఒక కప్పు, ఏ కప్పు అంటే twenty five two hundred fifty grams వస్తే సరిపోతుంది అనమాట. పావు అంటే మనకు అర కేజీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కదా, మా పావు పడుతుంది అనమాట. టూ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుంది ఒక కేజీ టమాటాకి అయితే. ఏంటి నువ్వుల నూనెన్నా పల్లి నూనెన్నా కూడా రెండన్నా అంతేనండి. ఒక ప కేజీ నూ కేజీ అంటే పావు కేజీ నూనె పడుతుంది ఖచ్చితంగా. కేజీ టమాటాలు పావు కేజీ నూనె వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది ఖచ్చితంగా అనమాట. దొరికితే నువ్వుల నూనె వేసుకోండి, దొరకకపోతే పల్లీల నూనె అయితే యాడ్ చేసుకోండి. ఇదైతే మనకు ఐలో పెట్టేసుకొని ఒకసారి దగ్గరికి అయిపోవాలండి. ఐలో పెట్టేసుకొని అంటే కొంచెం వేడి అవ్వాలి, దగ్గరికంటే కొంచెం వే ఆయిల్ వేడవ్వాలి. వేడైన తర్వాత మళ్ళీ ఒక ముప్పై దాకా ఎల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి వేసుకోండి. అలాగే కొంచెం గుప్పడైతే ఎల్లుల్లిపాయలు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. అలాగే మళ్ళీ ఒక రెండు స్పూన్లు ఆవాలు యాడ్ చేసుకోండి. మళ్ళీ కొంచెం రెండు స్పూన్లు జీలకర్ర యాడ్ చేసుకోండి. పచ్చి కరివేపాకు అయితే ఫ్రెష్గా ఉన్నాయి, చక్కగా ఒక కరివేపాకు నాలుగు రెబ్బలు కూడా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఆయిల్లో కాకుండా పెట్టుకొని వేపేసుకుంటే ఈ కొంచెం ఈ పచ్చి అంతా పోయేలాగా అనమాట. పచ్చివాసన ఎల్లుల్లిపాయ పచ్చివాసన పోతే సరిపోతుందండి. పెద్ద బాగా ఎగిపోక్కర్లేదు పోపు, ఎల్లుల్లిపాయ పచ్చివాసన వస్తుంది కదా, అది ఎగిపోతే సరిపోతుంది. హైలో పెట్టేసుకొని ఒకసారి అలాగా బాగా కలిపేసుకోండి. కొంచెం పచ్చివాసన పోగానే మనం మిక్సీ పెట్టి పక్కన అయితే పెట్టుకున్నాం కదా మిశ్రమం, అదైతే యాడ్ చేసుకుందాం. పోపు అయితే ఏగిపోయింది చూసారా, దగ్గరికి కూడా కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది కదా, ఎండుమిర్చి కలర్ చేంజ్ అయితే మనకు తెలుస్తుంది అనమాట పోపు వేగినట్టు.
ఇంక ఎండుమిర్చి కూడా కలర్ చేంజ్ అయిపోయింది. ఇంకా పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో యాడ్ చేసి ఒకసారి అలా దగ్గరికి అయితే కలుపుకుందాము. మార్నింగు దోశ చేసినా ఇడ్లీ చేసినా పెద్ద తలకాయ నొప్పి, టిఫిన్ ఏం లేదు, అబ్బా ఏం చేయాలి ఏంటి అని పెద్ద టెన్షన్ వస్తూ ఉంటుంది కదా. అలా టెన్షన్ లేకుండా ఈ పచ్చడి చేసి పెట్టేసుకున్నామంటే తక్కువ టైంలో దోశ వేస్తే దోశ, ఇడ్లీ ఏ చేస్తే ఇడ్లీ, ఏది చేసినా కానీ రెండిట్లోకి చాలా బాగుంటుంది. ఇంక వేడివేడి రైస్లోకి అయితే అస్సలు చెప్పక్కర్లేదన్నమాట, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అసలు మాటలతో చెప్పలేము, అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఈ మిక్సీ పట్టిన మిశ్రమం కూడా యాడ్ చేసి మనకి ఆయిల్ అయితే బాగా మరిగి ఉంది కదా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆయిల్లో పెట్టేస్తే నేను వేసాను. వేసిన తర్వాత టూ మినిట్స్ ఉంచాను. స్టవ్ ఆఫ్ చేసేసి బాగా కలిపేసుకోండి. ఇంక ఇది చల్లారిన తర్వాత చక్కగా ఒక మిశ్రమం ఒక జార్లో అయితే పెట్టేసుకున్నామంటే ఇది ఒక కేజీ టమాటా అండి, ఖచ్చితంగా నెల రోజులు అయితే వచ్చేస్తుంది అనమాట ఈ పచ్చడి. మనకి ఇంకా ఎక్కువ చేసుకున్నామంటే నిలవ పచ్చడికి ఒక ఐదు కేజీలు ఎలా చేసుకున్నామంటే దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు నెలల వరకు వచ్చేస్తుంది అనమాట. మనం ఎంత వాడినా కూడా టేస్ట్ కూడా అంత బాగుంటుందండి, అద్భుతం అని చెప్పాలన్నమాట. నిజంగా ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఇలా పచ్చడి చేసి పెట్టుకుంటే మీరు చట్నీలు చేసుకోవద్దు, ఇది ఏది వేడి చేయదు, ఏమీ కాదనమాట. మనం ఇంట్లో రెడీ చేసుకున్న పచ్చడి కాబట్టి ఆరోగ్యం ఆరోగ్యం. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకైతే వస్తాయి. Okay friends, bye bye. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి.